హిందూ మతంలో తులసి మొక్కకు చాలా ప్రాముఖ్యత ఉంది. అది అందరికీ తెలిసిందే. ప్రతి హిందూ ఇంటి ప్రాంగణంలో మీరు ఖచ్చితంగా తులసి మొక్కను చూస్తూ ఉంటారు. తులసిని పూజిస్తారు. ప్రతిరోజు ఉదయం నీరు పోస్తారు. అయితే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఈ మొక్కలు ఎండిపోతాయి. బట్టి ఈరోజు మనం నిద్రపోయిన తులసిని జీవం పోసి పచ్చగా మార్చే హోమ్ రెమెడీని తెలుసుకుందాం. నమస్తే, నేను సౌమ్య, మీరు చూస్తున్నది SOWMYA INFO. మీ వంటగదిలోని మసాలా దినుసులలో ఉండే ఓ మసాలా తులసి మొక్కకు కొత్త జీవితాన్ని ఇస్తుంది. అది మీకు తెలుసా? ఈ మసాలా అనేక ఆయుర్వేద ఔషధాలతో పాటు ప్రతి కూరగాయలలో, ఆహారంలో ఉపయోగించుకుంటాము. ఈ సుగంధ ద్రవ్య పేరు పసుపు. పసుపును సాధారణంగా కూరలు, పప్పు చేసేటప్పుడు మనం వాడుతూ ఉంటాము. అంతేకాదండి, ఒంటి మీద ఎక్కడైనా గాయాలు అయినా పసుపు ఎమ్మటే పెట్టుకుంటాము. పసుపుకి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని మన అందరికీ తెలుసు. పసుపు వంటకు రుచితో పాటు పసుపు ఆరోగ్యం కూడా అందిస్తుంది. కానీ మీకు తెలుసా, ఇది మొక్కలలో కూడా ఉపయోగపడుతుంది అని? మొక్క ఎదుగుదలకు పసుపు ఎంతో మేలు చేస్తుంది. మొక్క నేల ఎండిపోతూ ఉంటే పసుపు పొడిని జోడించండి. దీనివల్ల నేల సారవంతంగా మారుతుంది. ఎండిపోయిన తులసి మొక్కలకు పసుపు కలిపితే మళ్ళీ పూలు వస్తాయని మన వ్యవసాయ నిపుణులు చెబుతున్నారు. పసుపు మొక్కలకు క్రిమిసంహారికగా కూడా పనిచేస్తుంది. తులసి మొక్కలో పురుగులు ఉంటే పసుపు వెయ్యాలి. వేసవికాలంలో తులసి మొక్కలపై చీమల దాడి చేస్తాయి. కాబట్టి పసుపును ఉపయోగించడం ద్వారా మొక్కను రక్షించుకోవచ్చు. మీరు దానిని ఆకులపై పసుపు నీటిని పిచికారీ చేయవచ్చు. మొక్కలకు పసుపు పొడిని జోడించవచ్చు. దీంతో చీమలు పారిపోతాయి. మీ మొక్కలకు కూడా కాపాడుకోవచ్చు. ఈరోజు రేపు దొరికే షాప్లో పసుపు పొడి అది ఎంత క్వాలిటీయో తెలీదు. కొమ్ములను తీసుకొచ్చి దంచి అది తులసి మొక్క మొదల్లో ఆకుల మీద చల్లండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. జై హింద్, జై భారత్.